ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. మరి ఈరోజు 505వ నామం సోమః. సోముడంటే చంద్రుడు. చంద్రుడయ్యి స్వామి ఓషధుల్ని కాపాడుతున్నాడు గనక ఆ స్వామికి సోమః అని పేరు వచ్చింది అని చెప్తున్నారు. మరి ఆ చంద్రుని వెన్నెల అమృతంతో సమానం. ఆ చంద్రుని వెన్నెల కాంతి లేకపోతే ఆ ఓషధులంటే మొక్కలు అలా తెప్పరిల్లవు, ఎండకు అలా వాడిపోయినట్టు అయిపోతాయి. రాత్రి యొక్క చంద్రుని వెన్నెలలో ఉన్నటువంటి అమృత కిరణాలను స్వీకరించి అవి నవనవనవలాడుతూ తెల్లారికి చక్కగా కళ్ళకి ఆనందంగాను అవి కూడా ఎంతో ఆనందంగా హాయిగా ఉన్నట్లుగా కనపడతాయి. అందుకని ఆ వెన్నెల వల్లనే అన్ని ఓషధులు, అన్ని మొక్కలు కూడా అభివృద్ధి పొందుతున్నాయి. ఇప్పుడు ఈ వెన్నెల లేకపోతే ఆ ఎండ ఉంటే వాడిపోతాయి. అచ్చగా ఎండ లేకపోయినా ఒక్క వెన్నెలే ఉన్నా అవి మళ్ళీ పైకి రావు. అందుకని ఓషధులు అభివృద్ధి పొందాలి అంటే వెన్నెల దానికి తోడ్పాటు ఉంటుంది. ఉమతో కూడిన పరమశివుడు కూడా సోముడు అన్నారు. ఉమ అంటే ఆయన భార్య అయినటువంటి ఉమతో కూడిన శివుణ్ణి కూడా ఉమా అంటారు. ఉమామహేశ్వరుడు అంటారు కదా. అలా అందుకనే శివుడు సోముడని శంకరాచార్యుల వారి భాష్యం. చంద్రుడిలాగా చల్లనైన స్వామి అని, అటువంటి స్వామి చంద్రుని లాంటి చల్లని కాంతినిస్తూ హాయిని చల్లదనాన్ని ఇస్తాడు స్వామి గనక శ్రీ మహావిష్ణువు సోమః అన్నారు. మరి తనని అనుభవించే వారికి అమృతంలాగా ఆహ్లాదాన్ని కలిగించే స్వామి సోముడని పరాశర భట్టరు అన్నారు. అంటే ఆయన్ని తలుచుకుంటే ఆనందంగా అలా ఒళ్ళు ఆదమరిచే అలా ఉండిపోయే అటువంటి ఆహ్లాదాన్ని కలిగించే స్వామి కనుక ఆయన్ని సోముడు అన్నారని పరాశర భట్టరు చెప్పారు. సౌమ్య గుణం కలిగిన వాడు కనుక స ప్లస్ ఉమహ, ఉమహ భూతాలతో కూడి ఉండేవాడు అని అర్థం. స ప్లస్ ఉ ప్లస్ మహ శివుడితోనూ లక్ష్మీతోనూ కూడినవాడు అని అర్థం. అంటే ఆనంద స్వరూపుడు సోముడని సత్యసంధుల వారు వ్యాఖ్యానించారు. ఇప్పుడు ఓషధుల్ని చంద్రుడై ఓషధుల్ని కాపాడుతున్నాడని, చంద్రుడు ప్రసరించే వెన్నెల చేత అవి సర్వ ఓషధులు కూడా అమృత కిరణాల చేత అభివృద్ధి పొందుతున్నాయని, మరి ఉమతో కూడినటువంటి స్వామిని సోమః అన్నారని, చంద్రుడిలాగా చల్లనైన స్వామి గనక ఆ మహావిష్ణువుని సోమః అన్నారని, ఆయన్ని అనుభవించే వాళ్ళకి అమృతం లాంటి ఆహ్లాదాన్ని కలిగిస్తాడు కనుక ఆయన్ని సోముడు అన్నారని అన్నారు. మరి శివుడితోనూ లక్ష్మీదేవితోనూ కూడి ఉన్నటువంటి వాడు గనక ఆనంద స్వరూపుడు అయినటువంటి స్వామిని సోముడు అన్నారని చెప్పారు. ఇన్ని రకాల అర్థాలు చెప్తూ ఇంకా ఏమన్నారంటే, సోమలత అనేటువంటి పేరు కలిగిన ఒక మూలిక ఉంది. ఈ మూలిక యొక్క దుంప రసాన్ని త్రాగటం వల్ల, అంటే త్రాగటం అంటే పానం చేయటం అంటారు, దీన్ని సోమపానం అనేటువంటి పేరుతో ఆయుర్వేద గ్రంథాల్లో చెప్పబడింది. అటువంటి సోమరసాన్ని త్రాగటం వల్ల శరీరము మనస్సు శుభ్రపడి వ్యాధులు మరి బీజాలు కూడా తొలగిపోయి, అంటే వ్యాధుల యొక్క బీజాలు సమూలంగా, వ్యాధి ఉందనుకోండి అది సమూలంగా తొలగిపోతుంది, శరీరం పుష్టివంతమవుతుంది, ఆరోగ్యవంతమవుతుంది. దీనివలన ఏమిటి లాభం అంటే యోగ సాధన చక్కగా చేయగలుగుతాడు. అప్పుడు చాలా తేలికవుతుంది. శరీరం సహకరించి ఆరోగ్యంగా ఉంటే యోగ సాధన చాలా సుఖంగా ఆనందంగా ఉంటుంది. మరి వేదాల్లో వర్ణించబడినటువంటి సోమపానం ఇది కాదు. శరీరము, మనస్సు, ఇంద్రియాలు, బుద్ధి అనేవన్నీ కూడా సామ్యస్థితిలో నిలబడినట్లయితే, అంటే అన్నీ ఒకే స్థితిలో, ఏమిటి శరీరము, మనస్సు, ఇంద్రియాలు, బుద్ధి అనేవి సామ్యస్థితిలో నిలబడినట్టయితే వాటి అన్నిటి అస్తిత్వం నశించిపోయి తాననేటువంటి ప్రజ్ఞగా మేల్కొని ఉంటుంది. అంటే తనలో ఇవన్నీ కూడా నిద్రిస్తాయి.
ఏది మనసు, ఇంద్రియాలు, శరీరం అవన్నీ నిద్రిస్తాయి. ఇటువంటి సామ్యాన్ని సాధించుకున్నటువంటి వాళ్ళల్లో సామగానము లేకపోతే వేదగానము అనేది చేయబడుతుంది. ఆ సామవేదంనే సోముడు, సోమమని అంటారు. సోమరసం అని కూడా అంటారు. సోముడు అనేటువంటి గంధర్వుడు విశ్వదేవతల్లో ఒకళ్ళు ఉన్నారు. ఆయన తాళము, లయ అనేటువంటి ప్రజ్ఞలకు అధిపతి. అందుకే సామగానం అంటారు. ఈ సామవేదంలో ఈ చక్కని సామవేదం గానము ఉంటుంది. ఆయా లయాత్మకంగా ఉచ్చరింపబడేటువంటి వాక్కు, శ్వాస, అట్లాగే రాత్రింబగళ్ళు, సూర్యోదయ సూర్యాస్తమయాలు, సంవత్సర చక్రము, ఇవన్నీ కూడా వీటన్నిటికీ అధిపతి ఎవరు అంటే సోముడే అధిపతి. అంతేకాకుండా మరి సంగీతము, స్వరము, తాళము, లయ, మరి అవన్నీ కూడా సోముడే, వీటన్నిటికీ కూడా సోముడే అధిపతి. సోముడు ఇంద్రుడు అనేటువంటి మరొక ప్రజ్ఞతో కలిసి సంగీతాన్ని జీవుల్లో మేల్కొల్పుతున్నాడు. ఇంద్రియ గతమైన ప్రజ్ఞకు ఇంద్రుడు అధిపతి. ఇంద్రుడు ఇంద్రియాలన్నిటికీ అధిపతి ఇంద్రుడు. శిరస్సులో పెద్ద మెదడు క్రింద ఉన్నటువంటి ఇంద్రగ్రంథి ద్వారా ఈ ధర్మాలు జీవుల్లో మేల్కొనబడుతున్నాయి. అట్లాగే గ్రహాలయందు నెప్ట్యూన్ అనే గ్రహం వీళ్ళిద్దరి కార్యక్రమాలకు అధిపతిగా పురాణాలయందు, జ్యోతిశాస్త్రాలయందు కూడా వర్ణింపబడింది. ఈ నెప్ట్యూన్ గ్రహమునే ఇంద్రుడు అని పిలుస్తారు. ఇంకా ఈ సోముడు వేదాలయందు రసజ్ఞత, సౌందర్యము, శృంగారము అనేటువంటి ధర్మాలకు అధిపతిగా వర్ణింపబడ్డాడు. ఆయన చంద్రుని ద్వారా భూమిపై గల జీవులకు ఈ లక్షణాలను కలిగిస్తాడు. ఏ లక్షణాలను? రసజ్ఞత, సౌందర్యము, శృంగారము అనేటువంటి ధర్మానికి అధిపతిగా వర్ణింపబడ్డాడు. అటువంటి సోముని మనం స్వామిని సోమః అన్నారు. అటువంటి సోముని దైవజ్ఞులు ఓం సోమాయ నమః అని ప్రార్థిస్తూ ఉన్నారు. అటువంటి సోముణ్ణి మనం వేడుకుంటూ, స్వామి మాలో సోమరసాన్ని ఉత్పత్తి చేసి వ్యాపింపజేసి విషయాలను లేకుండా చేసి జ్ఞానాన్ని మాకు ప్రసాదించి ఆ రసజ్ఞతని, ఆ పరమాత్మ యొక్క ఆనందానుభూతిని మాకు కలిగేటువంటి శక్తి సామర్థ్యాలను మాకు ప్రసాదించి నీ అనుగ్రహం చేత నీలో కలుపుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.